జగన్మోహన్ రెడ్డికి అహంకారం అధికారం నెత్తినెక్కి అహంకారంతో విర్రవీగుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అందుకే ఈ ఆలూరులో చెప్తున్న జగన్మోహన్ రెడ్డి పేరు మార్చి ఇక మీద జగన్ రెడ్డిగా నామకరణం చేస్తున్నా తమ్ముడో జెండా దించాలి చెప్పారు మూడు సార్లు చెప్పారు అదే మాదిరిగా ఈ రోజు మీరు చూడండి ఈ జగన్ రెడ్డి అహంకారంతో దోపిడీతో విధ్వంసం చేసి మీ జీవితాలను నాశనం చేశాడని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క పాలించమని అధికారం ఇస్తే రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థల్ని అన్ని రంగాలని సర్వనాశనం చేసి నిన్నటి వరకు పరదాలు కట్టుకొని తిరిగిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి మీ నెచ్చిన చేయి పరిస్థితికి వచ్చాడు జాగ్రత్తగా ఉండమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నేను ఒకే విషయం అడుగుతున్నా ఈ రాయలసీమకి ఒక్క సాగునీతి ప్రాజెక్ట్ ఇచ్చాడా తమలో అడుగుతున్నా సాగునీరు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా తాగునీరు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది నా సవాల్ సమాధానం చెప్పమని ఈ జగన్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏం తమల్లో ఒక్క పరిశ్రమ తీసుకొచ్చాడా ఒక్క తమ్ముడికి ఉద్యోగం ఇచ్చాడా డిఎస్సీ పెట్టాడా జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా మీరు ఆయనకి ఇంకా ఓటు ఏ విధంగా వేస్తారని మిమ్మల్ని అడుగుతున్నా ఆయన అంటున్నాడు వాలంటీర్ ఉద్యోగం ఇస్తే మీ అందరికీ ఉద్యోగం ఇచ్చినట్టని జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అందరూ బానిసలుగా ఉండాలి ఆయన ఒక్కడి దగ్గరనే డబ్బులు ఉండాలి మనమందరం ఆయన కూడిగా చేయాలి లెక్కలేని మనస్తత్వం పెత్తందా వ్యవస్థ ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది